పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. స్నానం చేయడానికి మడుగులోకి దిగిన అర్జునుణ్ణి మొసలి పట్టుకున్నది. అప్పుడు అర్జునుడు దానిన శ్రమమున తజ్జలాశయము వెల్వడగవైచె నరుడు బాహుశక్తిన్ అదియు తత్క్షణంబ అభినవ యౌవనోద్భాసమాన దివ్య భామయయ్యే. అర్జునుడు తన భుజ బలముతో ఆ ముసలిని సులభంగా మడుగు నుండి బయటపడేటట్లు విసిరినాడు. అది వెంటనే నూతన యవ్వనముతో ప్రకాశించే దివ్య కాంత అయినది. ఆ లలితాంగి జూచి నరుడద్భుతమంది మృగాయతాక్షి ఇట్లేల జలేచరత్వమునన్ ఇజ్జలధిన్ వసించితి ఇప్పుడిట్లేల సురూప భామవైతి ఎందులదానవు నీవు నావుడున్ బాలిక పాండుపుత్రునకు పార్థునకిట్లనియన్ ప్రియంబునన్. అందమైన ఆ కాంతను చూసి అర్జునుడు ఆశ్చర్యపడి, నీవేల మొసలివై ఈ విధంగా మడుగులో ఉన్నావు, ఇప్పుడు ఈ విధంగా ఎందుకు అందాల భామవయ్యావు, ఎక్కడిదానవు అని అడుగగా ఆమె అర్జునునితో ఇట్లా అన్నది. ఏను వందయను నప్సరస కుబేరు ననుంగ నా సఖులు సౌరభేయు సమీచియు బుద్బుదయు లతయు నను వారలు నలువురు నా ఎట్ల తీర్థంబులందున్న వారలు, వారిని శాప విముక్తులంజేసి రక్షింపుమనిన దానికిన్ అర్జునుండిట్లనియే. నా పేరు వంద, కుబేరుని స్నేహితురాలిని. నా స్నేహితురాండ్రు సౌరభేయి, సమీచి, బుద్బుద, లత అనేవారు నలుగురు నాలాగనే ఆ తీర్థాలలో ఉన్నారు. వారిని కూడా శాప విముక్తులను చేసి రక్షించుము అని అనగా ఆమెతో అర్జునుడు ఇట్లా అన్నాడు.
వనజాక్షి, ఏమి కారణమునన్ ఉగ్రగ్రాహరూపములు దాల్చితిరీరని అడిగిన వేడుకన్ ఆతనికది ఇట్లనుచు చెప్పే తద్విధమెల్లన్. పద్మాల వంటి కన్నులు గలదానా, ఏమి కారణం వలన మీరు భయంకరములైన ఈ మొసళ్ళ రూపములు దాల్చినారు అని అడుగగా ఆమె సంతోషముతో ఆ విధమంతా చెప్పింది. వినవయ్య, ఏమేవురమున్ అఖిల లోకపాలపురంబులు చూచుచు భూలోకంబునకు వచ్చి ఒక్క వనంబునందు ఉగ్ర తపంబు చేయుచున్నవానిన్ అత్యంత శాంతున్ ఏకాంతచారిన్ అగ్నికల్పున్ ఒక్క బ్రాహ్మణుంగని వాని తపంబునకు విఘ్నంబు సేయ సమకట్టి మేమైదుగురము దిక్పాలకులందరి పట్టణాలు చూస్తూ భూలోకానికి వచ్చాము. ఒక అడవిలో ఒంటరిగా కూర్చుండి భయంకరమైన తపస్సు చేస్తూ మిక్కిలి శాంతంగా అగ్నిదేవునితో సమానంగా ఉన్న ఒక బ్రాహ్మణుణ్ణి చూసి అతని తపస్సు చెడగొట్టడానికి సిద్ధపడి వేడుకనమ్ముని ముందట పాడితి మాడితిమి పెక్కు పరిహాసంబుల్ రూఢిగా పలికితి మెట్లున్ చూడడు మావలను నీరసుండన నుండెన్. మేము వినోదంగా ఆ ముని ముందట పాడాము, ఆడాము, అనేక పరిహాసాలు పలికాము. ఆయన ఏ విధంగా కూడా మా వైపు చూడక అనురాగం లేని వాని వలె ఉన్నాడు. ధృతిహీనుల చిత్తములట్లతివలయందేల తగులున్ అత్యంత దృఢవ్రతుల మనంబులు వారల మతుల తృణస్త్రైనములు సమంబుల కావే. మనో నిగ్రహం గలవారి మనస్సులు నిగ్రహం లేని వారి మనస్సుల వలె స్త్రీల విషయంలో ఎందుకు తగులుకుంటాయి? నిగ్రహపరుల దృష్టిలో స్త్రీలు గడ్డి పరకలు సమానములే కదా. ఏము రాగ కారణ వికారంబులు గావించినన్ అవి తనకున్ కోపకారణంబులైనన్ అతి కుపితుండై బ్రాహ్మణుండు మమ్మేవురను మహాగ్రాహంబులుగా శపించినన్ అమ్మునివరునకు ముకుళిత హస్తలమై ఇట్లాంటిమి. మేము అనురాగాన్ని రేకెత్తించే చిలిపి చేష్టలు చేయగా అవి అతనికి కోపం తెప్పించాయి. ఆ బ్రాహ్మణుడు బాగా కోపించి మా ఐదుగురిని పెద్ద మొసళ్ళు కండని శపించినాడు. అప్పుడు మేము చేతులు జోడించి ఈ విధంగా అన్నాము. అలుగుదురయ్య విప్రులు మహాపురుషుల్ పురుషాపరాధముల్ తలిగెడువారు ధర్మువులు తప్పక సల్పెడువారు సత్యముల్ పలికెడువారు వారల కపాయము డెందములందలంచు మూర్ఖులకు విధాతృ చేవుననగున్ దురితంబులు దుర్యశంబులున్.
ఎంతో గొప్పవారు, కఠినంగా మాట్లాడని వారు, తప్పులు చేయని వారు, ధర్మంగా నడుచుకునేవారు, సత్యములు పలికేవారు అయిన బ్రాహ్మణులు కోప్పడడం తగునా? అట్లాంటి బ్రాహ్మణులకు హాని తలపెట్టే మూర్ఖులు బ్రహ్మదేవుని వలన పాపములను అపకీర్తులను పొందుతారు. కావున మా చేసిన అజ్ఞానంబు సహించి మాకు శాపమోక్షంబు ప్రసాదింపుమనినన్ ఆ విప్రుండును కరుణించి ఎవ్వండేని మీ చేత గృహీతుండై మీయున్న జలాశయంబు మిమ్ము వెలువరించున్, ఆ తండ మీకు శాపమోక్ష కారణుండగున్ అనినా మా తెలివి తక్కువతనాన్ని సహించి మాకు శాప విమోచనాన్ని ప్రసాదించండని అడుగగా ఆ బ్రాహ్మణుడు కూడా దయతలచి మీరు పట్టుకుంటే ఎవడు మిమ్మల్ని మీ మడుగు నుండి బయట పడవేస్తాడో వాడే మీ శాప విమోచనానికి కారకుడు అవుతాడు అనగా, అట్టి మహాబాహుడత్యంత బలుడెవ్వడగునుక్కో అనుచునే మరుగుదెంచువారము త్రైలోక్యవర్తిన్ అంబుజ భవ ప్రభవు నారదుగని భక్తితోడ మృక్కిన మమ్ము నమ్ముని చూచి ఇట్లేల వగబొంది కందిన వారలనియునడిగి మా వృత్తాంతమంతయు మా చేత విని విప్రునలుకయు విధికృతంబు గ్రమ్మరింపలావే. కావున దక్షిణ జలధి తీరమున ప్రశస్త పంచతీర్థములకు నేగి ధృతినందు నూరేడులుండుడట్లు మీరలుండునంత జననుతుడు పాండుతనయుడు ధనంజయుడ శేషతీర్థ దర్శన కాంక్షన్ చనుదెంచి మీకు దయనం ముని చెప్పిన ఎట్ల శాపమోక్షము సేయున్. గొప్ప చేతులు గలవాడు, మిక్కిలి బలం గలవాడు ఎవడా అని అనుకుంటూ వస్తున్న మేము ముల్లోకాలలో సంచరించే బ్రహ్మపుత్రుడు నారదుణ్ణి చూసి భక్తితో నమస్కరించినాము. ఆ మహాముని మమ్మల్ని చూసి ఇట్లా ఎందుకు దుఃఖంతో నల్లబడ్డారని అడిగినాడు. మా వృత్తాంతమంతా చెప్పగా విని బ్రాహ్మణుల కోపం బ్రహ్మదేవుని చేష్ట మరలింప సాధ్యం కానివి అని దక్షిణ సముద్ర తీరములో ప్రసిద్ధికెక్కిన 5 నీటి మడుగులకు వెళ్ళి వాటిలో ధైర్యంగా 100 సంవత్సరాలు ఉండండి. అట్లా మీరు ఉండగా ప్రజల ప్రశంసలందుకున్నవాడు పాండురాజు కుమారుడు అయిన అర్జునుడు అన్ని పుణ్యతీర్థాలను చూడాలన్న కోరికతో వస్తాడు. ఆ ముని చెప్పినట్లే దయతో మీకు శాప విమోచనాన్ని కలిగిస్తాడు అనినన్ అన్నారదు వచనంబులు విని వచ్చి మహోగ్ర గ్రాహములమై భవదాగమనంబు ప్రతీక్షించుచో ఈ పంచతీర్థంబుల నుండి నేడు నీ కారణంబునన్ కృతార్థులమైతిమి అనినన్ అర్జునుండును కరుణాయత్త చిత్తుండై 100 చెప్పినయన్ నలువురకు శాపమోక్షణంబు చేసినన్ అమర కన్యకలతి హర్షంబునన్ అమరేంద్రనందను దీవించి దేవలోకంబున కరిగిరి. అది మొదలుగాన్ ఈ పంచతీర్థంబులు నారీ తీర్థంబులు నా బరగెన్.
అర్జునుండును క్రమ్మరి మణిపూర పురంబునకు వచ్చి రాజ్యలీల సుఖంబుండి చిత్రాంగదయందు బభ్రువాహనుండను పుత్రుంబడసి చిత్రవాహనునకు వంశకరుంగానిచ్చి వాని వీడ్కొని గోకర్ణంబు జూచుచు పశ్చిమ సముద్ర పార్శ్వంబున ప్రభాసంబను తీర్థంబునకు జని అందులకు ద్వారవతి పురంబు కురంగలి అని విని అని చెప్పిన ఆ నారదుని మాటలు విని వచ్చి మిక్కిలి భయంకరమైన ముసల్లమై మీ రాక కోసం ఎదురు చూస్తూ నేడు నీ వలన కోరిక తీరిన వాళ్ళం అయినాము అని అనగా, అర్జునుడు కూడా 100 అడిగినట్లు ఆ నలుగురికి దయతో శాప విమోచనం కావించాడు. ఆ దేవకన్యకలు ఎంతో సంతోషించి దేవేంద్ర తనయుడైన అర్జునుడిని ఆశీర్వదించి దేవలోకానికి వెళ్ళినారు. ఆనాటి నుండి ఆ పంచతీర్థాలకు నారీ తీర్థాలనే పేరు కలిగింది. అర్జునుడు కూడా మణిపూర పురానికి తిరిగి వచ్చి రాజ్యభోగాలను అనుభవిస్తూ చిత్రాంగదయందు బభ్రువాహనుడనే కుమారుణ్ణి పొంది ఆ బాలుణ్ణి చిత్రవాహనునికి వంశకరునిగా అంటే వంశం నిలిపేవాడిగా ఇచ్చి అక్కడి నుండి బయలుదేరి గోకర్ణ తీర్థాన్ని చూస్తూ పడమటి సముద్రం ప్రక్కన ప్రభాస తీర్థానికి వెళ్ళి అక్కడికి ద్వారవతి దగ్గర అని విని అందులకేగియే నిందీవరశ్యామున్ అరవిందనాభున్ అంబురుహనేత్రు సన్మిత్రుజూచి నా జన్మంబు సఫలంబు సేయుదున్ అఘములు వాయు పొంటెన్ అదియునుంగాక మున్గదుడను వానిచే వింటి తిలోత్తమ కంటే రూపవతి అట్టే సద్గుణాన్వితయట్టే నాకు అట్టి భద్రే భగమన సుభద్రజూచు వేడుకయునుగలదు. విష్ణు భట్టారకు దయన్ అభీష్ట సిద్ధిదనరుననుచు తద్ద సంతసిల్లి తద్వారకాపురి కరుగ నిశ్చయించన్ అర్జునుండు. అక్కడికి వెళ్ళి నల్ల కలువల వంటి నల్లని శరీరం గలవాడు, పద్మాన్ని బొడ్డుగా గలవాడు, పద్మము వంటి కన్నులు గలవాడు, నాకు మంచి స్నేహితుడు అయిన శ్రీకృష్ణుణ్ణి చూసి జన్మ సఫలత పొందేటట్లు పాపాలు పోగొట్టుకుంటానని ఇది వరకు గదుడు అనేవాడు చెప్పగా తిలోత్తమ కంటే రూపవతి సుగుణాల రాశి అని విన్న ఆ అందమైన నడకగల సుభద్రను చూసే వేడుక కూడా కలదని శ్రీకృష్ణుని దయతో తన కోరిక కూడా నెరవేరుతుందని ఎంతో సంతోషించి అర్జునుడు ఆ ద్వారకా నగరానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.